వారి మరణాన్ని కూర్చి ఇది హత్య ఏదైనా ప్రమాదం జరిగిందా అనేది ఒక మిస్టరీగానే ఉంది ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది వాస్తవంగా ఆ ఘనులైన బహు చక్కటి వక్త చక్కటి వక్త రక్షణ ఛానల్లో అలాగే ఆయా సందర్భాల్లో ఆయా చోట్ల జరిగే డిబేట్స్లో ఎదుటివారిని నొప్పించకుండా ఒప్పించే సమయోచితమైన సమయస్ఫూర్తి కలిగిన మాట ఆ దైవసావకుల నోట రావటం మీరు అందరూ వినే ఉంటారు సామిత్ర గ్రంథంలో రాసి ఉంటుంది కదా సంయోచితంగా పలకబడిన మాట వెండిపల్లెల్లో చిత్రమైన వెండిపండెలో పెట్టిన బంగారు గుండ్ల వంటిదని కొన్నిసార్లు వారు మాట్లాడే మాటలు వింటూ ఉన్నప్పుడు దేవుడికి ఎంత చక్కటి జ్ఞానం ఇచ్చారు కదా ఎంత సమయస్ఫూర్తిగా మాట్లాడే కృప ఈ దైవ సేవకులకి ఇచ్చారు కదా అని చాలాసార్లు అబ్బురు పడినటువంటి దినాలు నా జీవితంలోనే కాదు అనేక మంది బిడ్డలు దాన్ని అనుభవించారు వారి నోట నుంచి వచ్చిన ఆ సంయోచితమైనటువంటి మాటలు వారు ఒకవైపు సేవ చేస్తూనే మరోవైపు అనేక మంది అనాథ బెడ్లను చదివిస్తూ తల్లి లేని బిడ్డలకు చేయూతనిచ్చి వారిని చదివించే దాతృత్వపు స్వభావం కలిగిన గొప్ప సేవకులు వారు నేను ఒకే మీటింగ్స్కి మేము ఆహ్వానించబడ్డాం చాలా సంవత్సరాల క్రితం పాలవంచ ప్రాంతంలో సావుకుల సదస్సులో మేము మాట్లాడటం జరిగింది ఆ దినాన వారు నేను దేవుని కృపను బట్టి ఒకే గదిలో ఒకే రూమ్లో మేము ఉన్నాం పాలవంచ ప్రాంతంలో జాన్బాబు గారని సావుకుల కోట ఏర్పాటు చేశారు ఈ మధ్య కాలంలోనే వాస్తవంగా తాడేపల్లిగూడెం దగ్గర శివన్ అడ్వర్స్ గారి రెండవ జ్ఞాపకార్థ కోటానికి వారు మొదటి రోజు రాత్రి వచ్చి వర్తమానం ఇచ్చారు రెండవ రోజు పగటిపూట అజ్ఞాపకార్త కూటంలో ఆదరణ కోటంలో వాక్యం చెప్పడానికి నేను వెళ్ళాను ఇంకొక విచిత్రం ఏంటంటే వాస్తవంగా నిన్నటి రాత్రి గన్నవరం దగ్గర టెంపల్ అనే స్థలంలో వారు వాక్యం చెప్పాలి రేపు రాత్రి అనగా గురువారం రాత్రి టెంపల్ నేను వాక్యం చెప్పాలి దైవజోళ్ళు జేమ్స్ గారు అలాగే ప్రవీణ్ పగడాల గారు ఇంకా కొంతమంది సేవకులు ఆ స్థలంలో ఒకే మీటింగ్లో మేము వాక్యం చెప్పాల్సి ఉంది ఈలోపు వారు ప్రభు సన్నిధికి చేరటం క్రైస్తవ సంఘానికి అది ఎంతైనా తీరని లోటు వారి కుటుంబం కొరకు వారికి చక్కటి భార్య ఇద్దరు చక్కటి భక్తి కలిగిన కుమార్తెలు వారితో పాటు దరిదాపుగా ఒక పన్నెండు మంది పది మంది దాకా తండ్రి లేని బిడ్డలను దత్తత తీసుకొని వారికి ఆ యవన వారికి ఆ దైవ సేవకులే తల్లి తండ్రిగా ఉంటూ వారిని పోషిస్తూ వారి వివాహాలు చదువులు ఇవన్నీ జరిగిస్తున్నారు ఆ కుటుంబానికి దైవజనులు ప్రవీణ్ పగడాల గారి కుటుంబానికి ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ తరఫున అలాగే ఇమాన్యుయల్ మినిస్ట్రీస్లో ఉన్న దైవ తరపున తరఫున మినిస్ట్రీస్లో ఉన్న ప్రతి కుటుంబం తరపున ఆ కుటుంబానికి మా ప్రగాఢ సానుభూతి తెలియచేస్తూ దైగల దేవుడు ఆ కుటుంబానికి ఆదరణ ఓదార్పు ధైర్యం నిశ్చయంగా కృపగల దేవుడు అనుగ్రహించును గాక ప్రత్యేకంగా ఆ కేసు విషయమై దేవుడే నీతి కలిగిన న్యాయాధిపతిగా ఉండి ఆ బెడ్లకు దేవుడు న్యాయం తీర్చాలి ఆ రీతిగా దేవుడు కృప చూపించాలి వారి మరణాన్ని గురించి విన్నప్పటి నుండి వారి మరణ వార్త వచ్చిన ఇంకొక ఐదు పది నిమిషాల తర్వాత నాకు మరొక రామగుండం గ్లోరియస్ మినిస్ట్రీస్లో సేవ చేసే సేవకులు వారు వరంగల్ ప్రాంతం నుంచి కరీంనగర్ వెళ్తూ ఉంటే మార్గ మధ్యలో వారు కూడా అకాల మర ప్రభు సన్నిధికి చేరినట్లుగా ఆ రెండు వార్తలు ఓ రకంగా హృదయాన్ని కదిలించాయి ఈ మాటలు విన్న తర్వాత కొన్ని మాటలు మీతో పంచుకోవాలని పరిశుద్ధాత్మ చేత నేను రేపబడ్డాను ఈ దైవజన్లో మరణం మనం చూసిన తర్వాత ఈ దైవజన్లే కాదు లోకంలో ఎన్నో మరణాలు మనం చూస్తాం ఈ మరణాలు చూసిన తర్వాత మనం తప్పకుండా ఒకటి నేర్చుకోవాలి యాకో భక్తుని ద్వారా దేవుడు అంటాడు కదా ఓ మనుషుడా నీ ఏ పాటిది అది ఎంతలో కనపడి అంతలో మాయమైపోయే ఆవిరి వంటిది కాదా మాట్లాడతారు దైవజనులైన రెవరెండ్ అయినా బిషప్ గారైనా అయినా ఎవరైనా మనిషే కదండి మనుషులుగా మన జీవం ఏ పాటిది ఇంతలో కనపడి అంతలో మాయమైపోయే ఆవిరి లాంటిది తమ్ముడు చెల్లి ప్రతిదినం ఇదే నా చివరి దినమేమో అన్నట్లుగా ప్రతి గడియ ప్రతి క్షణం ప్రభుని ఎదుర్కోవటానికి మనల్ని మనం సంసిద్ధులుగా చేసుకోవటానికి మించిన సిద్ధపాటు ఇంకొకటి ఏది లేదు ప్రభు ప్రేమను బట్టి తెలియచేస్తూ ఉన్నాను ఎంతకాలం మనం బ్రతికాం అనేది ముఖ్యం కాదు డెబ్బై సంవత్సరాలు బ్రతికేమా యాభై సంవత్సరాలు బ్రతికేమా ముప్పై సంవత్సరాలు బ్రతికేమా అనేది కాదు ప్రాముఖ్యం బ్రతికిన కొద్ది దినాలు ఎలాంటి బ్రతుకు బ్రతికా ఎలాంటి జీవితం జీవించి మన యాత్ మన జీవిత యాత్ర మనం ముగిస్తున్నాం మన ఆరాధ్య దైవం ప్రభు అయిన ఏ వారు ముప్పై మూడున్నర సంవత్సరాలే కదా వారు బ్రతికింది బాప్తిష్మి యోహాన్ గారు అంతే కుడియాడంగా సమకాలికులు వారిద్దరు అంతకంటే ఎక్కువ కాలం బ్రతకల బ్రతికింది కొద్ది కాలమే కానీ వాళ్ళు ఎప్పుడో రెండు వేల సంవత్సరాల క్రితం బ్రతికితే వారి వారి బ్రతుకు యొక్క ప్రభావం ఆ ఇంపాక్ట్ ఎప్పటికీ మానవాళ్ళ జీవితంలో పనిచేస్తూ ఉంది ఇప్పుడు ఇంత కూరలో కొంచెం ఉప్పు కొంచెం ఉప్పు కూరంతా ప్రభావితం చేసింది కదా మనం బ్రతికింది కొద్ది సంవత్సరాలైనా ఆ కొద్ది సంవత్సరాలు సమాజాన్ని ఎంత ప్రభావితం చేసాం ప్రభు కొరకు ఎంత రోషంగా బ్రతికాం ప్రభు మార్గంలో ఎంత రోషంగా మనం కొనసాగాం అనేది ఇక్కడ ప్రాముఖ్యం నేను నమ్ముతున్నా హండ్రెడ్ పర్సెంట్ దైవజన్లు పగడాల ప్రవీణ్ గారు వారు ప్రభు వారు చనిపోయినా రాబోయే తరాలు కూడా దైవ సాగుకుడిని జ్ఞాపకం చేసుకుంటాయి వారు అందించిన వర్తమానాలు యూట్యూబ్లో డిబేట్స్లో వారు మాట్లాడిన శైలి ప్రభు వారికి ఇచ్చిన జ్ఞానం వారు కనపరిచిన సమయోచితమైన సాత్వికంతో కూడుకున్న మాట బహు అద్భుతం అనిపించాయి కదా వారు చనిపోయిన బైబిల్లో ఒక మాట రాస్తుంది వారు మృతి పొంది మాట్లాడుచున్నారని అమాన్ ఒకసారి చెప్పండి ఆ మాట వారు మృతి పొంది హెబ్రిడ్ రాసిన పత్రికలో పదకొండో వచ్చాయి చూడండి అన్నమాట నాలుగో వచ్చిన నాలుగో వచ్చిన చివరి భాగం అతడు మృతి నుందియు ఆ విశ్వాసము ద్వారా మాట్లాడుచున్నాడు వినరా అతడు మృతినుందియు ఆ విశ్వాసము ద్వారా మాట్లాడుచున్నాడు మృతి నుందిన వారు ఎలా మాట్లాడతారు మాట్లాడతారు అంటాడు ఇక్కడ అతడు మృతినుందియు విశ్వాసము ద్వారా మాట్లాడుచున్నాడు పగడాల ప్రవీణ్ గారు వాళ్ళు చనిపోయినా వారు జీవించిన విశ్వాస జీవితం ఉందే రాబోయే తరపు ప్రజలు వారిని గూర్చి మాట్లాడుకుంటూ ఉంటారు చేస్తే ఆ దైవజనుడిలా సేవ చేయాలిరా బ్రతికితే ఆ దైవజనుడిలాగా బ్రతకాలరా జీవిస్తే కొద్ది రోజులైనా రోషంగా దైవ సేవకుల్లాగా జీవించాలిరా సత్యం కొరకు ప్రాణం కోల్పోవటానికి కూడా సిద్ధపడిన దైవజనులురా అయ్యో సత్యాన్ని గుర్చి బోధిస్తే నా ప్రాణానికి ఏమైనా హాని కలుగుతుందేమో అని పిరికొల్లాగా వాళ్ళు సేవ చేయలేదురా ప్రభు కొరకు ప్రాణం కోల్పోవటానికి కూడా సిద్ధపడ్డారు అని రాబోయే తరపు సావకులు కూడా ఆ దైవ సేవకులను నిశ్చయంగా ఇన్స్పిరేషన్గా తీసుకుంటారు దైవ జన్మ ఈ గడియలో బైబిల్లో చాలామంది భక్తులు వారు మృతి పొంది వారి విశ్వాసాన్ని గుర్చి నేటికి మనం మాట్లాడుకుంటున్నాం అబ్రహాం విచిత్రం దేవుడనే ఆ ఒక్క మాట కొరకు దేశాన్ని పుట్టిన గడ్డను విడిచిపెట్టి కణనదేశానికి వచ్చాడు ఈరోజు చాలామంది చూడండి యేసు యేసుప్రభే నిజదేవుడు అన్న సంగతి ప్రపంచంలో ప్రతి వారికి తెలుసు మన ప్రతి భారతీయ సహోదరుడికి తెలుసు ఎందుకు ఆయన సుగుణాల సంపన్నుడు కామక్రోధ లోభ మోహ మద మాత్సర్యాన్ని జయించినవాడు ఆ జన్మ బ్రహ్మచారి దేవుడని పిలువబడుటకు యోగ్యుడు దైవత్వపు సర్వసంపూర్ణత కలిగిన ఏకైక దేవుడు సుగుణాల సంపన్నుడు సద్గుణ రాసి నాలో పాపం ఉన్నదాని మీలో ఎవడైనా స్థాపించగలడని ప్రపంచానికి సవాల్ విసిరితే ఆ సవాలు ఎప్పటికీ మానవాళి చెవుల్లో గింగుర్లు అంటూ ఉంది కదా ఆయనే నిజదేవుడు అన్న సంగతి ప్రపంచ మానవాళికి తెలుసు కొందరు కులానికి భయపడి మరి కొందరు మతస్థులకు భయపడి గ్రామానికి భయపడి ఈ గొప్ప దేవుని దగ్గరికి రాలేకపోతున్నారు ప్రతి వారికి తెలుసు మీకు తెలిసి ఉండొచ్చు గాంధీ మహాత్ముడు అన్నారు ఎస్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి దగ్గరికి సుధాకర్ పెళ్ళయ్య అనే ఒక క్యారలైట్ వచ్చి అయ్యా భారతదేశంలో మీరు ఉత్తమమైన గురువు కదా మిమ్మల్ని మించిన గురువు ఎవరైనా ఉన్నారా అంటే సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు అన్నారట ఈ ప్రపంచమంతటిలో అత్యుత్తమమైన గురువు యేసుక్రీస్తు ప్రభువాడు ఆయన పేరే రబ్బుని రబ్బుని అత్యుత్తమమైన గురువు యేసుక్రీస్తువారు సర్వేపల్ల రాధాకృష్ణన్ గారికి కూడా తెలుసు ఎస్ ప్రపంచంలో అందరికీ తెలుసు కులానికి భయపడి మతానికి భయపడి ప్రజలకు భయపడి వారి గుండెల్లో ప్రభుని కూర్చున్న సాక్ష్యాన్ని అణుచుకుంటూ ఉన్నారు అబ్రహాం అందరినీ విడిచిపెట్టి దేవుని దగ్గరికి వచ్చాడు మృతి పొంది ఇప్పటికీ మాట్లాడుతున్నాడు అబ్రహాము భక్తులు ఒక తారాస్థాయి ఏంటో తెలుసా ఏకైక కుమారుడిని ఇచ్చిన తర్వాత అబ్రహమా నీవు ప్రేమించు నీ ఏకైక కుమారుడు ఇస్సాకును మోరియా పర్వతం మీద బలి అంటే ఒక భక్తుడు ఒక వ్యాఖ్యానకర్త ఇలా అంటాడు దేవా నీవు ప్రేమించు యస్సాకు అంటున్నావు అంటే యశాకు నీకంటే నేను ఎక్కువ ప్రేమిస్తున్నాను అనుకుంటున్నావా రా నిన్నెంత ప్రేమిస్తున్నానో నా ప్రేమ రుజువు చేస్తా విన్నారా నీవు ప్రేమించు యశ్సాకు అంటున్నావు నీకంటే నేను ఎక్కువ ఇసాకుని ప్రేమిస్తానయ్యా ఇశాకుని ప్రేమించా కానీ నీకంటే ఎక్కువ కాదు ఈ సృష్టిలో నీవే నాకు అతి కాంక్షణీయుడు అని ఎస్ యస్సాకును బలివ్వటానికి మౌర్యా పర్వతం మీదకి వెళ్ళాడు అమ్మా అంటే దేవుని కొరకు చివరికి తన ఏకైక కొడుకును పోగొట్టుకోవటానికి కూడా ఇష్టపడ్డాడు నీకంటే నాకు ఏది ఎక్కువ కాదయ్యా ఇస్సాకు కాదు ఇంకొకళ్ళు కాదు నీకంటే నాకు ఏది ఎక్కువ కాదని దేవుణ్ణి ఎంత ప్రేమించాడో తన ప్రేమను రుజువు చేసుకున్నాడు చూసారా మృతి పొంది మాట్లాడుతున్నాడు అబ్రహాం తమ్ముడు తన కొడుకునే కోల్పోవటానికి ఇష్టపడ్డాడే నేను ఒక మాట అంటా నేను దేవుని ప్రేమిస్తున్నాను ప్రేమిస్తున్నాను అన్న నీ జీవితంలో నీకున్న దురలవాట్లు ఇంకా నువ్వు విడిచిపెట్టలేకపోతున్నావా నీకున్న వ్యసనాలు విడిచిపెట్టలేకపోతున్నావా నీలో ఉన్న పాపపు స్వభావాన్ని ఇంకా విడిచిపెట్టలేక బలహీనుని ప్రభా ఈ బలహీన ప్రార్థనలు చేస్తున్నావా నీ జీవితంలో కూడా నువ్వు మృతి పొందిన తర్వాత కూడా రాబోయే తరాలు నీ భక్తి జీవితాన్ని గురించి మాట్లాడుకోవాలి ఐ మేన్ ఎంతోమంది భక్తులు ఉన్నారు యుద్ధానికి వెళ్ళేటప్పుడు నాకు జయాన్ని ఇస్తే ఏది మొదట ఎదుర్కొంటుందో దాన్ని నీకు అర్పణగా అర్పిస్తానయ్యా జయోత్సవంతో తిరిగి వచ్చాడు ఏకైక కుమార్తె మారుమాట మాట్లాడకుండా యహోవాకు మాట ఇచ్చింటిని గనుక వినితీనని కుమార్తెను అర్పణగా అర్పించడానికి సిద్ధపడ్డాడు జీవితాంతం కన్నికగా మిగిలిపోయింది యొఫ్తా అనేవాడికి వంశాంకురం లేదు మీకు తెలుసా నా వంశాంకురం కంటే నా దేవునికి ఇచ్చిన మాట ముఖ్యం బా దేవునికి ఇచ్చిన మాట కొరకు వంశాంకురాన్ని కోల్పోవటానికి ఇష్టపడ్డాడండి తనకి వంశం అనేది భూమి మీద లేకుండా వాళ్ళు మృతి పొంది మాట్లాడుతున్నారు తమ్ముడు నీ జీవితంలో కూడా దేవునికి మాట ఇచ్చి ఒక వారం రోజులు ఆ మాట మీద నిలబడి ఆ మాట మీద తప్పిపోతున్నావా ప్రతిరోజు ఉదయం ఐదింటికి లెగిస్తున్నాయా అని ఒక రోజు లేస్తున్నావు రెండు రోజులు లేస్తున్నావు మూడో రోజు అయిపోతున్నావా రోజు వాక్యం చదువుతున్నాయా అని జనవరి మొదటి వారం వాక్యం చదివి చక్కగా చదివి తర్వాత వాక్యానికి దూరం అవుతున్నావా నీతిమంతుడు నష్టము కలిగిన మాట తప్పుడు ఎరుగుదురు కదా ఎందుకు ఈరోజు యఫ్తాని గురించి మాట్లాడు మృతి పొంది మాట్లాడుతున్నాడు ఎందుకో చెప్పంటారా దేవునికి ఇచ్చిన మాట కొరకు వంశాన్ని కోల్పోవటానికి ఇష్టపడ్డాడు బా వాళ్ళ కుమార్తె తక్కువదిందా వాళ్ళ కుమార్తె తక్కువదా తండ్రికి దగ్గ తనయి తండ్రికి దగ్గ తనయి తండ్రికి తగ్గ కుమార్తె అంటది యోహోవా తండ్రి యహోవాకు మాట ఇచ్చి నీవిచ్చిన మాట చొప్పుని ఇచ్చేయి తండ్రి దేవునికి ఇచ్చిన మాట నిలవబెట్టడానికి ఓ యవ్వన బిడ్డ బ్రతుకు కాలమంతా దేవుని మందిరంలో కన్నికగా మిగిలిపోయింది చెల్లి తమ్ముడు ఎందుకు వాళ్ళు పొంది మాట్లాడుతున్నారు ఒక యవ్వన బిడ్డ బ్రతుకు కాలమంతా దేవుని కొరకు నపుంసుకురాలైపోయింది జీవితాంతం వివాహం లేకుండా పురుషుణ్ణి కోరకుండా కన్నికగా తన జీవితాన్ని సమర్పించుకుంది తమ్ముడు చెల్లి మిమ్మల్ని ఒక మాట అంట ఈరోజు ఎంతోమంది యవన బిడ్డలు వివాహం కాకుండా దారి తప్పిపోతున్నారు అదేమంటే ఎమోషన్ కంట్రోల్ చేసుకోలేకపోతున్నామని బలహీనతని బలహీనతని ఒక చిన్న ట్యాగ్ కలిపి వాళ్ళ బల వాళ్ళ వాళ్ళ చెడు జీవితాన్ని సపోర్ట్ చేసుకుంటున్నారు ఆ అమ్మాయిని చూడండి ఆ అమ్మాయిని చూడండి విచిత్రం సరే అయిన తర్వాత అయినా కుదురుగా ఉంటున్నారా ఎక్కడ చూసిన అక్రమ సంబంధాలు అక్రమ సంబంధాలు ఈ అమ్మాయి యవ్వన జీవితం అంతా క్రీస్తు బలిపేట మీద పెట్టి జీవితాంతం నొప్పం సుఖురాలిగా మారిపోయింది అందుకని మృతి పొంది వాళ్ళు మాట్లాడుతున్నారు వాక్యం వింటున్న తల్లి తండ్రి మీ తమ్ముడ నీ పరిశుద్ధ జీవితం ఎలా ఉంది రాబోయే తరం మాట్లాడుకునేటట్లుగా ఉందా నామకార్థంగా ఉందా ఒకసారి ఆలోచించు వీళ్ళు మృతి పొంది మాట్లాడుతున్నారు అద్భుతం ఆ కాలంలో రాజు హెరోదు అక్రమ సంబంధంలో బ్రతుకుతున్నాడు ఆ సంగతి ఇచ్చి యోహానుకు తెలిసింది ఇచ్చి యోహాను కరాఖండిగా ఖండించాడు సత్య సత్యాన్ని ప్రకటించాడు ఏమని నీ తమ్ముడు ఫిలిప్ను చంపి నీ తమ్ముడు భార్య హెరోదియాను నీ బా ఇది అక్రమం చూడండి హెరోదో ఇది అక్రమం ఏమండి రాజుకి ఎదురుడ్డి నిలిచాడండి నిజమే ఈరోజు మన తెలుగు రాష్ట్రాల్లో ఎంతో మంది సత్యం ప్రకటిస్తే ప్రాణాలు పోతాయని తెలుసు అయినా తెగించి వారిలో ప్రవీణ్ పగడాల గారి ఒకరు సత్యాన్ని ప్రకటిస్తే ఇబ్బ అయినా ప్రాణం కంటే ప్రభువుని ఎక్కువ ప్రేమించారు ఆ బెడ్లో ఇచ్చి యోగాను తన ప్రాణం కంటే సత్యాన్ని ఎక్కువ ప్రేమించాడు బహుమానం ఏమొచ్చింది వచ్చింది శరఛాదనం శరఛాదనం బాప్తిష్మించే యోగాను మాత్రమే కాదు సుమే పాత నిబంధనలో యష ప్రవక్త యశయ ప్రవక్త ఉన్నాడే యషయ ప్రవక్తని మనుష్య రాజు అత్యంత కిరాతకంగా చంపాడట అత్యంత కిరాతకంగా ఎంత కిరాతకంగా చంపాడు ఎందుకు చంపాడు తెలుసా మనషే వాక్యానికి భిన్నమైన కార్యక్రమాలు చేస్తూ ముహూర్తాలు విచారిస్తూ పిల్లలను అగ్నిగుండం దాటిస్తూ శాపగ్రస్తమైన కార్యక్రమాలు చేపిస్తున్నాడు రాజు హిస్కి అనే ఒక గొప్ప దైవజనుని కుమారుడు హిస్కి అనే ఒక గొప్ప రాజు కుమారుడు మనుష్యే ఈ సంగతి యశీ ప్రవక్త ఇరిగి వాక్యం ద్వారా ఖండించాడు దానికి బహుమానం ఏంటో తెలుసా దానికి బహుమానం ఏంటో తెలుసా చక్కరంపంతో కోసి చంపారు ఎలాగో చెప్పంటారా తలకిందులుగా ఆయన వేలాడిదీసి యక్షాకారంలో ఉన్న సిలువకు తలకిందులుగా వేలాడిదీసి రెండు కాళ్ల మధ్య చక్కరంపాన్ని యనపరం యనపరం యనపరంపం కాదు చక్కరంపాన్ని పెట్టి చక్కరంపంతో కోసి కోస్తా ఉంటే ప్రాణం విలవిలలాడిపోతూ అత్యంత కిరాతకంగా చంపబడ్డాడు యస్ఐ ప్రవక్త అత్యంత కిరాతకంగా నైవజలు ఎడ్వర్డ్ విలియమ్స్ గారు ఇప్పుడు ఒక మాట అంటారు ప్రతి మనిషికి చావు వస్తుంది ఈ మరణాలన్నింటిలో నేను కోరుకునే మరణం ఏసు కొరకు హతసాక్షిగా మారాలనుకుంటా నాకు ఆ మాట విన్నప్పుడు ఎలా ఒళ్ళు పులకరిస్తుంది ప్రభు కొరకు ప్రభు కొరకు ఒక హతసాక్షిగా మారటానికి అలాంటి మరణాన్ని నేను కోరుకుంటా అని అంటాడు ఈ దైవజన్లు వాళ్ళు చనిపోయినా వాళ్ళ రక్తం ఏ గడ్డ త్రాకిందో ఏ గడ్డ తాగిందో ఆ గడ్డలో నుండి వాళ్ళ రక్తం ఆ ప్రాంతాల కొరకు మొరపెట్టింది ఒక్కొక్క దైవసావకుని రక్తపు చొక్కల్లో నుండి లక్షల కొలది క్రైస్తవ జనాంగం పుట్టుకొస్తారు వేలాది కొలది దైవజనులు పుట్టుకొస్తారు క్రైస్తవుని రక్తపు చొక్కలు ఏనాటికి వ్యర్థం కావు రెండు వేల సంవత్సరాల క్రితం కపాలమని అర్థమిచ్చే గులగత పర్వతం మీద ఏసయ్య చిందించిన రక్తధారలు వృధా అయిపోయాయా ఏసయ్య చిందించిన రక్తధారల్లో నుండి కోట్ల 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 క్రైస్తవులు పుట్టుకురాలేదా లక్షలాది కొలది దైవజనులు పుట్టుకురాలేదా ఒకటి ఎన్ని సంవత్సరాలు బ్రతికాం అనేది ముఖ్యం కాదు బ్రతికిన కొద్ది దినాలు ఉప్పు కొంచెమే దాని ప్రభావం ఎంత ఏసయ్య బ్రతికిన కొద్ది సంవత్సరాలే పగడాల ప్రవీణ్ గారు బ్రతికింది కొద్ది సంవత్సరాలే బాప్తి ఇచ్చే యోహాను బ్రతికింది కొద్ది సంవత్సరాలే ఎన్ని సంవత్సరాలు బ్రతికావు అనేది ముఖ్యం కాదు ఎలాంటి బ్రతుకు బ్రతికావు అనేది ముఖ్యం నువ్వు చనిపోయిన తర్వాత కూడా రాబోయే తరాలు మాట్లాడుకునే ఒక దివ్యమైన జీవితం ప్రభు మనకు దయచేయును గాక అమ్మా వారి కుటుంబం కొరకు ప్రార్థన చేయండి